PACS ఆధ్వర్యంలో కొనసాగుతున్న ముప్పై కొనుగోలు కేంద్రాల ద్వారా మూడు లక్షల బస్తాల ధాన్యాన్ని కొనుగోలు చేశామని తొర్రూరు PACS చైర్మన్ కాకి హరిప్రసాద్ తెలిపారు. ఏ రైతుకు నష్టం జరగకుండా నిరంతరం పర్యవేక్షణ అధికారులతో సమసం చేస్తూ కొనుగోలు కేంద్రాలను కొనసాగిస్తున్నామని అన్నారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆయన తెలిపారు. ఒక కేజీ ధాన్యం కట్ చేయకుండా కొనుగోలు చేస్తున్నామని అన్నారు. మిల్లర్లు రైతులు సహకారంతోనే సజావుగా ధాన్యం కొనుగోలు జరుగుతుందని అన్నారు. భూమాత పోర్టల్లో వస్తున్న మార్పులతో రైతుల భూముల విషయంలో ఎక్కడ నష్టం జరగకుండా పట్టాలు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందని అన్నారు.
తొర్రూరు పెద్దవంగర మండలాల సొసైటీ రైతులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే గత ఇరవై ఐదు నెలల రోజుల నుంచి ఇక్కడ నడిచేటువంటి సెంటర్లకు సహకరించి రైతులు బోనస్ రూపంలో డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. మేము ఒకటే రైతులందరినీ కోరేది, ఈనాటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం. ఈ ప్రభుత్వం రైతు కోసం ఎంత చేసినా తక్కువనే ఉద్దేశంతో ముందుకు వస్తూ ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని మీరు అభినందించాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక ముందు చూపుతో పోతూ ఉన్నాడు. రైతుకు బోనస్ ఇవ్వాలి, రైతుకు రైతు బంధు ఇవ్వాలి, రైతు రైతుకు ఇంకా రాబోయే రోజుల్లో ఈ భూమాతతోటి ఈ వారంలో డిసైడ్ అయింది. భూమాతను కూడా చేసి ఏ రైతులైతే తన పేరు మీద ఉన్నటువంటి తప్పుపడ్డ పట్టా పాస్బుక్లు కానివ్వండి, తను పొజిషన్లో ఉండి వేరే వాళ్ళ పేరు మీద పాస్బుక్లు ఉంటే కూడా దాన్ని ఎంక్వైరీ చేసి దాన్ని రిపోర్ట్ తయారు చేసి రైతులకు పాస్బుక్ ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ఉన్నది. ముఖ్యంగా ఈ రెండు మండలాల్లో మాత్రం మా సొసైటీ పరిధిలో ముప్పై సెంటర్లు నడుస్తూ ఉన్నాయి. ఈ ముప్పై సెంటర్లో కూడా ఎక్కడ కూడా ఒక గ్రామ్ గింజ కూడా కట్టు కాకుండా మేము ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఈనాటి వరకు రెండు లక్షల యాభై వేల బస్తాలు మిల్లుకు డంపు చేయడం జరిగింది. మిల్లర్స్ కూడా సహకరిస్తూ ఉన్నారు. మేము మిల్లర్స్ కూడా ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఇంకా కూడా ఇంకో లక్ష బస్తాల వరకు ఉన్నాయి, వాటిని కూడా మీరు ఇదే విధంగా సహకరించి రైతులను అన్ని విధాలుగా ఆదుకోవాల్సిందిగా మిల్లర్స్ కోరుతా ఉన్నాం. ఎందుకంటే కొంత సన్నధాన్యం అయిపోయి ఒడ్లు అవడం తక్కువ వస్తుందని చెప్పి మిల్లర్స్ భయపడ్డారు. అయినా కూడా మేము నలభై ఒక్క కిలో పెట్టి మిల్లర్స్కు ఒడ్లు పంపుతా ఉన్నాం. ఒక మాయిశ్చర్ విషయంలో, తేమ పట్టి క్లీన్ చేయడం విషయంలో కాంప్రమైజ్ కాకుండా రైతులను కొద్ది ఇబ్బంది పెట్టైనా అట్టి వడ్లను నీట్గా చేసి పంపిస్తా ఉన్నాం. దాంట్లో మిల్లర్లు కూడా సహకరిస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంకా పదిహేను రోజులు నడుస్తుంది సెంటర్లు. ఈ సెంటర్లలో కూడా ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది కాకుండా మేము ఇవ్వడానికి సిద్ధపడ్డాం. పని చేయడానికి ముఖ్యంగా ఉన్నాం. మా స్టాఫ్ మొత్తం కూడా నలభై ఐదు మంది స్టాఫ్ ఇప్పటివరకు పనిచేస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఇంకా లక్ష బస్తాల వరకు వస్తాయి కాబట్టి వీటన్నింటినీ కూడా ఎక్కడ కూడా సమస్య రాకుండా రైతులు చేయడం చేయడం జరుగుతూ ఉన్నది. రెండో రోజు నాడు డబ్బులు పడతా ఉన్నాయి, ఐదో రోజు నాడు బోనస్ పైసలు కూడా పడతా ఉన్నాయి. మొత్తం కూడా ఇప్పటి వరకు మేము చేసినటువంటి రైతులకు ఏ ఒక్క రోజు కూడా తేడా లేకుండా ఐదు రోజుల్లో మొత్తం డబ్బులు రైతు అకౌంట్లో వేస్తూ ఉన్నాం. ఏ రైతు కూడా ఇబ్బంది జరగట్లేదు. మేము రైతులను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. యాసంగి కూడా ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వబోతా ఉన్నది, బోనస్ కూడా ఇవ్వబోతా ఉన్నది. కాబట్టి మీరంతా కూడా సన్నముట్లు పెట్టుకోండి, మీకు తప్పకుండా కూడా ఈ ప్రభుత్వం బోనస్ పైసలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ప్రతి రైతు కూడా ఆలోచించి సన్నముట్లు పెట్టుకోండి. పెట్టుకొని మీరు దాన్ని విముక్తి చెందాలి, రైతు లాభపడాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం ఇంకా రైతులకు కూడా ఏ విధమైన వసతులు, రైతులకు కూడా ఇప్పుడు కొత్త పాలసీ తీయ తీసుకురాబోతా ఉన్నాడు. ఈరోజు అగ్రికల్చర్ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రైతులకు ఇచ్చేటువంటి ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్, కేజీవెల్స్ కానివ్వండి, కల్టివేటర్స్ కానివ్వండి, రైతులకు ఇచ్చే ఇంప్లిమెంట్స్ మొత్తం కూడా అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. నాకు తెలిసి ఇది నెక్స్ట్ జూన్ జూలై వరకు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. దీన్ని కూడా చేస్తే బాగుంటుందని చెప్పి మొన్న తుమ్మల గారితో షేర్ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో రైతులకి సబ్సిడీ పనిముట్లు కూడా ఇస్తే, అగ్రికల్చర్ ట్రాక్టర్ పనిముట్లు ఇస్తే రైతు లాభపడుతుందని చెప్పి కోరుతాం.
ఇప్పటివరకు ముప్పై తొమ్మిది సెంటర్ ఇరవై ఇరవై తొమ్మిది సెంటర్లలో ఎంతవరకు ధాన్యం కొనుగోలు చేశారు?
ఇప్పటి వరకు రెండు లక్షల యాభై వేల బస్తాలు మేము కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా కూడా లక్ష బస్తాలు రాబోతు వస్తాయి. ఇంకా కూడా సెంటర్లలో ఇంకా పదిహేను ఇరవై సెంటర్లో ఓట్లు ఉన్నాయి. వీటిని కూడా పూర్తిగా కూడా ఇంకా వెనక సీట్ పోసిన రైతులకు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ప్రతి రైతును సెంటర్లో పోసుకొని.